Hi hello everyone, welcome to Habi cook with channel. ఈరోజు మనము ములక్కాయ పులుసునైతే మనము ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామా. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామా. ఈ పులుసు అయితే చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడూ చేయని వాళ్ళు కూడా చేసి ఒకసారి టేస్ట్ చూసి చూడండి. ఇక దేనికి ఆలస్యం, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామా. వచ్చేసేయండి నాతో పాటు. మునక్కాయ పులుసుకి కావలసిన పదార్థాలు: శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకున్న మునక్కాయ ముక్కలండి, ఉల్లిపాయ, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నవి, రుచికి తగ్గ కారం, పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొబ్బరి మసాలా. నేనైతే ఎండు కొబ్బరి మసాలా వేస్తున్నానండి. మీరు కావాలనుకుంటే పచ్చి కొబ్బరి మసాలా అయినా వేసుకోవచ్చు. చింతపండు, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, రుచికి తగ్గ ఉప్పు. ముందుగా స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకోవాలండి. నెక్స్ట్ అందులో మనం ఆయిల్ని అయితే వేసేసుకుందాము. ఆయిల్ వేడెక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకుందామండి. ఒక 5 మినిట్స్ వరకు మనం చక్కగా స్పూన్తో కదిలిస్తూ ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో 1 టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకుందాం. నెక్స్ట్ ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాం కదా, దాన్ని కూడా మనము యాడ్ చేసుకొని చక్కగా పచ్చి వాసన పోయేంత వరకు మనము ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో మనకు కర్రీలో ఎంత అయితే సరిపడుతుందో అంత రెడ్ చిల్లీ పౌడర్ని కూడా యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఈ రెడ్ చిల్లీ పౌడర్ని కూడా యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ వరకు మనము ఫ్రై చేసుకుందాం. రుచికి తగ్గ ఉప్పుని కూడా మనము యాడ్ చేసుకుందాము. అంతగా తక్కువ అయితే తర్వాత మనము యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులో మనము కొబ్బరి మసాలా తీసుకున్నామండి. మేము ఎండు కొబ్బరి పౌడర్ని అయితే తీసుకున్నాను. మీరు పచ్చి కొబ్బరిని అయితే కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుందన్నమాట. పులుసులో కంపల్సరీ మనము పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరిని కానీ యాడ్ చేసుకుంటేనే ఈ పులుసు అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మళ్ళీ మనము కొబ్బరి మసాలా యాడ్ చేసుకున్నాం కదా, ఇంకా 2 మినిట్స్ వరకు దీన్ని మనము ఫ్రై చేసుకుందాం. తర్వాత ఇందులో మనము కాయలన్నింటిని చక్కగా కడిగి శుభ్రంగా పెట్టుకున్నాం కదండి, అవి కూడా ఇందులో యాడ్ చేసి ఫ్రై చేసుకుందాము. మసాలా అంతా పట్టేటట్టుగా మనము కలుపుకోవాలి. 2 మినిట్స్ ఇలా మొత్తం మసాలా పట్టినట్టు వరకు కలిపేసిన తర్వాత కొంచెం వాటర్ని అయితే యాడ్ చేసుకున్నాం ఫ్రెండ్స్. నేనైతే ఒక్క పావు గ్లాస్ వాటర్ని యాడ్ చేశాను. ఒక 5 మినిట్స్ ఉడికించుకుందాము. ఒక 5 మినిట్స్ అయితే మనము కొంచెం వాటర్ వేసి ఇలా కర్రీని అయితే ఉడికించేసాము. ఇందులో మనము చింతపండు పులుసుని అయితే తీసేసుకున్నాం కదా, ఈ చింతపండు పులుసుని కూడా మనము యాడ్ చేసేసుకుందాము. యాడ్ చేసి కొంచెం స్పూన్తో అటు ఇటు చక్కగా కదిలించేయాలి. స్లోగా కదిలించాలి ఫ్రెండ్స్, లేకపోతే ఈ ముక్కలు అయితే ఈ ముక్కలు విరిగిపోతాయండి, చిన్న చిన్నగా మనము చేసుకోవాలి. ఇప్పుడు మనం చింతపండు పులుసు యాడ్ చేసుకున్నాం కదా, పులుపు ఎలా ఉందో చూసుకుందాం. పులుసు వేసిన తర్వాత ఒక 10 మినిట్స్ వరకు మనము ఉడికించుకొని తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో మనము చూసుకోవాలండి. మనము స్టవ్ని హెవీగా పెట్టేసుకోవాలండి. తర్వాత కొంచెం ఉడికిన తర్వాత సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? పులుసు అయితే చక్కగా రెడీ అయిపోయింది. ముక్క కూడా మెత్తగా ఉంది చూస్తుంటే. ఇప్పుడు మనం కొంచెం ఉప్పు చూసుకొని కొంచెం ఉప్పునైతే మనము యాడ్ చేసుకుందాము. అండి చిక్కగా ఉంది పులుసు కూడా, మరీ పల్చగా కాదు, మరీ చిక్కగా కూడా కాదండి, మనము కలుపుకునేటట్టుగా చేసుకోవాలన్నమాట. చూస్తున్నారా ఫ్రెండ్స్, మునక్కాయ పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇందులో మనము కొంచెం కొత్తిమీర అయితే గార్నిష్ చేసేద్దాము. స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లోకి సర్వ్ చేసేద్దాం. ఓకేనా? వేడి వేడి మునక్కాయ పులుసు అయితే రెడీ అయిపోయిందండి. చక్కగా వేడి వేడి రైస్లు వేసుకుని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మునక్కాయ పులుసు చాలామంది చేసి ఉండరనమాట. ఈ మునక్కాయ పులుసు చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని గట్టిగా ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే ఈ లింక్ను పంపించి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. Okay friends, until then bye bye, see you.